హాయ్ అందరికీ. నిన్నే హైదరాబాద్ వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ రోజు క్యూ అండ్ ఏ వీడియోతో మీ ముందుకు వచ్చాను. Thank you so much అండి, నన్ను సపోర్ట్ చేస్తూ, నన్ను ఎంకరేజ్ చేస్తూ, నాకు వచ్చిన నెగిటివ్ కామెంట్లను కూడా మీ ఫ్యామిలీ పిల్లకు వచ్చినట్టు ఫీల్ అయ్యి నన్ను ఎంకరేజ్ చేస్తూ నా వైపు స్టాండ్ తీసుకొని మాట్లాడినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. నేను విషయం చెప్పలేదని ఫీల్ అయిన వాళ్ళకి ఒకటే చెప్తానండి, ఇప్పుడు సిచ్యువేషన్ నేను చెప్పే విధంగా ఉంటే నేను చెప్తాను, కానీ హైదరాబాద్ ఎందుకు వచ్చినావు అక్క అన్న క్వశ్చన్ రేజ్ అయినప్పుడు ఆన్సర్ చేయగలగాలి కాబట్టి నేను ఇంటర్వ్యూ పర్పస్ వచ్చానని మీకు క్లియర్గా చెప్పాను. తర్వాత దాని గురించి డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం టైం ఇవ్వండి. సో ఓకేనా? తర్వాత ఇంకొక విషయం, ఇది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లోకి వచ్చి పెట్టేటోళ్ళకే చెప్తున్నానండి. సోషల్ మీడియాలో ఉన్నందుకు మీరు నెగిటివ్ని యాక్సెప్ట్ చేయాలంటారు. నాకు అర్థం కాదు, సోషల్ మీడియాలో ఉంటే పాజిటివ్ని యాక్సెప్ట్ చేసిన మనం నెగిటివ్ని కూడా యాక్సెప్ట్ చేయాలి అంటే పాజిటివ్ గురించి thank you so much అండి కామెంట్ పెట్టినందుకని మనం యాక్సెప్ట్ చేస్తున్నందుకు, నెగిటివ్ కూడా నెగిటివ్గా రిప్లై అయితే ఇవ్వాలి. కొంతమందికి అది నచ్చదు. కొన్నిసార్లు ఏంటంటే నెగిటివిటీ ఎక్కువ పెరిగిపోయింది అనుకోండి, సో ఇలా వీడియోస్ ముందుకు వచ్చేసి అయితే సింగిల్ వీడియోనే చేసేయాలన్నమాట. సో అందుకోసం అనేసి దయచేసి సోషల్ మీడియా నెగిటివిటీ ఉండిద్ది, మీరు యాక్సెప్ట్ చేస్తేనే రావాలి అన్న కంటెంట్ని ఫస్ట్ తీసేయండి. మీకు పెయిన్ అనిపిస్తే దానికి ఆన్సర్ చేయాలి, మీకు పెయిన్ అనిపిస్తే దాని గురించి మాట్లాడాలి అన్నది మాత్రమే ఒక్కటి ఆలోచనలో అయితే పెట్టుకోండి. తిమ్మిరి ఎక్కేసింది, ఇప్పటికి చాలా టేకులు అయితే తీసుకున్నాను. అండ్ సారీ అండి, నేను చాలా టేకులు తీసుకోవటం వల్ల కొంచెం డిస్టర్బ్ మూడ్లో అయితే ఉన్నాను. సో ఎవరైతే సత్తుపల్లి నుంచి వచ్చిన సబ్స్క్రైబర్ ఉన్నారో వన్స్ అగైన్ సారీ, మిమ్మల్ని కొంచెం నేను ఏమంటారు కంఫర్ట్గా కంఫర్ట్గా ఫీల్ అవ్వకుండా చేయ చేశాను అనమాట. Sorry once again. And తర్వాత వచ్చేసి మీరు ఇంగ్లీష్ మాట్లాడాలని నేను ట్రై చేస్తున్నారు అంటే మాట్లాడకూడదు అన్నది రాజ్యాంగంలో అయితే లేదు కదా, మాట్లాడుతూ ఉంటేనే వస్తుంది. తప్పులు పోయినప్పుడు వాటిని కరెక్ట్ చేసుకుంటూ మాట్లాడతాను. ఒకవేళ కరెక్ట్ చేసుకోలేకపోతే మీరే నాకు అడ్వైజ్ చేస్తే నేను మార్చుకుంటూ ఉన్నాను కదా, కొన్ని గూగుల్ కూడా చేసుకుంటూ ఉన్నాను, అలా నేను కొన్నిటిని అయితే నేర్చుకుంటున్నాను. సో ఇక ఆలస్యం చేయకుండా క్యూ అండ్ ఏలోకి అయితే వెళ్ళిపోదామండి. మీ క్వశ్చన్స్కి నా ఆన్సరు ఏంటంటే, ఫస్ట్ నేను బయలుదేరేటప్పుడు ఒక ఆవిడ మెసేజ్ అయితే పెట్టారనమాట. నేను హైదరాబాద్ వెళ్తున్నాను ఒక వీడియో పెడితే అక్కడ ఏదో ఫంక్షన్ ఉండి దొబ్బి తినడానికి వెళ్తుంది అనేసి. నేను బ్లాగర్ నండి, ప్రతి ఒక్క వీడియోని పోస్ట్ చేస్తాను. అలాగే ఒక ఫంక్షన్కి వెళ్ళింది, అక్షింతలు వేసేది, అండ్ తర్వాత నేను రెడీ అయ్యేది, వెళ్ళిన తర్వాత తినేది, అలా బ్లాగర్గా నేనైతే నాలుగైదు వీడియోలు ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు షేర్ చేస్తాను. నా ఓన్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా లేకపోతే నా రిలేటివ్స్లో నాకు బాగా టచ్లో ఉండేవాళ్ళు అనుకుంటే లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేసుకుంటాను అనమాట. సో వాళ్ళతో నాకు కంఫర్ట్ ఉంది అనుకుంటే, సో దాంట్లో అయితే తప్పు లేదు. ఫుడ్ వీడియోసే పెట్టే వాళ్ళకైతే ఇలాంటి కామెంట్లు రోజు తింటున్నావు తింటున్నావు అనేసి అయితే రావు, కానీ ఇలా బ్లాగింగ్ చేసే వాళ్ళు ఎప్పుడో ఒక వీడియో పడుతుంటే మాత్రం రోజు అలాంటి కామెంట్సే వస్తున్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే వంట చేస్తున్న అదే కామెంట్లు, మేము ఇంట్లో తింటున్న అదే కామెంట్లు, బయట తింటున్న అదే కామెంట్లు. నేను నెలకి ఒకటి రెండు సార్లు బయటికి వెళ్తాను, అది కూడా తింటానో లేదో కూడా సరిగ్గా ఐడియా ఉండదు. కానీ ఏదో నేను రోజు ఏడాడో తినేస్తున్నట్టే మాటలు అంటున్నారు. అవి కొంచెం మార్చుకోండి. అండ్ తర్వాత దొబ్బి తింటాం అన్నది నేను ఏదో ఒకసారి వాడితేనే తిట్టాను నన్ను. మరి ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. మరి ఆవిడ వాడారు, నేను ఆన్సర్ చేయకపోతే బాగోదు కానీ చేశాను. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు తినకుండా అయితే రాము కదండి. సో అదొకటి గుర్తుంచుకోండి. పిలుస్తున్నారు, ప్రతి చోటకి వెళ్తున్నాము అంటే అది మన మంచితనం, వాళ్ళ మంచితనం మీద ఆధారపడి ఉంటది అనమాట. తప్పుగా అయితే అనుకోకండి. తర్వాత ఇక మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా పోయి ఫ్రెండ్స్ ఇళ్ళ మీద పడి తింటున్నారు అని కూడా అన్నారు. నాకు అర్థం కాలేదు. వాళ్ళు నా ఫ్రెండ్స్ అండి, వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది నా కంఫర్ట్, నా ఇష్టము, నా వ్యక్తిగతమైన విషయం. అలాంటప్పుడు యూట్యూబ్ లో ఎందుకు పెట్టావంటే నేను మళ్ళీ చెప్తున్నాను, నేను వ్లాగర్ని, నేను ఎంతవరకు పెడతానో అంతవరకే పెడతాను. నేను నా లైఫ్ అంతా తెరిసి పుస్తకం లాగా మీ ముందు పెట్టను. నాది ఒక హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ వేసుకుందాం అనుకోండి, ఒక డేలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దాంట్లో ఫిఫ్టీయే మీకు చూపిస్తాను, ఫిఫ్టీ నేను చూపించను. అలా అనేసి నన్ను బ్యాడ్ కింద క్రియేట్ అయితే కాదుగా, ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ లైఫ్ ఉంటది, నాకు అలాగే ఉంటది కదా. సో అర్థం చేసుకోండి కొంచెం అంతా. అనే ముందు కొద్దిగా ఆలోచించండి. నా ఫ్రెండ్స్ అండి, నా ఇష్టం, ఓకే. ఇంక ఇంతకంటే ఎక్కువ ఆన్సర్ ఏమైనా చేయాలా? ఇంకొక విషయం ఏంటంటే అవార్డు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నేను మా వారు వెళ్తేనేమో మీరిద్దరే వెళ్ళారు, పిల్లల్ని ఇంటికాడికి వదిలేసి జాలిగా చట్టపట్టలు వేసుకొని సిగ్గులేదా పిల్లల్ని వదిలేసి వెళ్ళటానికి, పిల్లల్ని తీసుకొని వెళ్ళరా అంటున్నారు. వాళ్ళు చదువుకునే పిల్లలండి, ఊళ్ళమ్మడబడి తిప్పాలా లేదా అన్నదే అది మా ఇష్టం. ఊళ్ళమ్మడబడి అంటే అదేదో బూత్ అనుకోకండి, అంటే మేము వెళ్ళిన ప్రతి చోటకి తీసుకెళ్ళాలా లేదా అన్నది పాయింట్ అన్నమాట. సో అర్థం చేసుకోండి. అప్పుడు సెలవులు లేవు సంయుక్త వాళ్ళకి, తీసుకొని వెళ్ళలేదు. ఇప్పుడు సంయుక్తకి డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ మేము హైదరాబాద్కి వెళ్ళామండి. ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్ ఈ మూడు రోజులు హాలిడేసే ఉన్నాయి కాబట్టి సెట్ అయ్యింది. అదిగా మా ఫ్రెండ్స్ కూడా ఎప్పటి నుంచో తీసుకురామంటున్నారు. సో వాళ్ళు కూడా టైం స్పెండ్ చేస్తారు, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి అని తీసుకొని అయితే వెళ్ళాను అనమాట. సో దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. అండ్ తర్వాత పెట్టే కామెంట్ వల్ల నా ఫ్రెండ్స్ రియాక్ట్ అవ్వలేకపోవచ్చు, కానీ వాళ్ళ తరపున నేను రియాక్ట్ అవ్వగలను, వాళ్ళకే ఫీలింగ్స్ ఉంటాయి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా వీడియోస్ చూస్తారు. సో కొంచెం మైండ్ అన్నది సెన్స్ లో పెట్టుకొని కామెంట్లు అయితే చేయండి అనమాట. ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేయకండి. ఇంకా తర్వాత వచ్చేసి నా యొక్క డ్రెస్సింగ్ సెన్స్ గురించి మాట్లాడారు. ఏడున్నప్పుడేమో ఏషాలు ఏమేయో బాగానే పద్ధతిగా ఉన్నట్టు ఓవర్ యాక్షన్ చేస్తాం మీ అత్త మామ ముందు, ఆడికి వెళ్ళేసరికి సోకులు పడుతుంటాం, విలేజ్ నుంచి వచ్చిందని విలేజ్ నుంచి వెళ్ళినట్టుండు అనేసి ఒక ఆవిడ కామెంట్ పెట్టారు. దానికి ఆ ఎయిటీ లైక్స్ వచ్చాయి అనమాట. నాకు చాలా బాధ అనిపించింది. అంటే సిటీ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు సిటీలో నైట్ డ్రెస్సులు ఎక్కువ వేస్తారండి, చెప్తున్నాను కదా, నైట్ డ్రెస్సులు ఎక్కువ వేస్తారు. కొంతమంది నైటీలు కూడా వేసుకుంటారు, తప్పని మనం అసలు ఎవరిని అనకూడదు. నా విషయంలో నేను చాలా నేర్చుకున్నాను యూట్యూబ్ యూట్యూబ్ లోకి వచ్చిన తర్వాత. జనాల ఇలా మనం ఉండకూడదు, ఇలా మనం ఆలోచించకూడదు అని చాలా విషయాలు నేర్చుకున్నానండి. అలాగే చెప్తున్నాను, వాళ్ళు సిటీ నుంచి విలేజెస్కి వచ్చినప్పుడు డ్రెస్సెస్ శారీస్ వేసుకొని తిరుగుతారు. అలా అనేసి వాళ్ళ అత్త మామ ముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముందు నటించినట్టు కాదు. వాళ్ళకి అక్కడ కంఫర్ట్ వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళకి ఇక్కడ కంఫర్ట్ లేదు, ఇక్కడ వేసుకోవట్లేదు. ఎవరి గౌరవాన్ని వాళ్ళే మంచిగా ఉంచుకుంటున్నారు అనమాట. సో నా విషయంలో కూడా అంతే, నాకు వేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండిద్ది, ఇక్కడ వేసుకోలేను, అందుకని ఆడికి వెళ్ళినప్పుడు వేసుకుంటాను అంతే తప్ప నేనేదో నటించటం కాదు, నా ముఖం ఏది కాదనమాట. వాళ్ళ గౌరవాన్ని కించపరిచేటట్టు అసలు నేను ఏది చేయను, ఓకేనా. అండ్ తర్వాత వచ్చేసి మా వారిని తీసుకొని వెళ్తే పరిచాటికి మీ ఆయన వస్తాడేంటి, ఆయనకి నీ మీద ఏమైనా అనుమానం అని ఒక పాయింట్ రేజ్ చేశారు. నేను ఇంత ఫన్నీగా జస్ట్ నార్మల్ గా చెప్తున్నాను కానీ ఆ రోజు మాత్రం నిజంగా ఆవిడ దగ్గర ఉంటే చెప్పు తీసుకొని కొట్ట, క్షమించాలి, చెప్పు తీసుకునే కొట్టాలి అనిపించిందండి. కొంచెమైనా సెన్స్ లో మాట్లాడొచ్చు కదా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు హస్బెండ్ పక్కన వస్తున్నారు అంటే ఒక లైక్ ఆ అమ్మాయికి ఏం తెలియకపోవచ్చు, ఆ అమ్మాయి కంగారు పర్సన్ కావచ్చు, ఒక సపోర్ట్ గా హస్బెండ్ వెళ్ళొచ్చు పక్కన. ఇంకొకటి ఏంటంటే ఆయన కూడా ప్రతిరోజు పని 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 ప్రెజర్ ఉండొచ్చు, ఆయన కూడా వెళ్ళొచ్చు. లేదు అంటే నేను వ్లాగర్ని, నాకు వీడియో షూట్ కోసం ఆయన వచ్చారనుకోవచ్చు. అలా మనం థింక్ చేసే దాంట్లోనే ఉంటదండి ఏదైనా కానీ, అంతేగాని అంత నెగిటివ్ థింకింగ్ ఎందుకు? మా ఆయన నాతో వచ్చారు, వేరే వాళ్ళతో వెళ్ళలేదు కదా అక్క, మీ ఆయన వాళ్ళు ఎవరితోనే వెళ్ళారని మీరు చెప్పటానికి కొద్దిగానే సెన్స్ ఉండాలి కదండి మాట్లాడటానికి. కొద్దిగా సపోర్ట్ చేసే మగవాళ్ళే ఈ కాలంలో ఒక పర్సెంట్ తక్కువ ఉన్నారనే చెప్పుకోవచ్చు విలేజ్ లో మెయిన్ గా. అలాంటి మా వారు సపోర్ట్ చేస్తున్నందుకు మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా ఇదిగా చెప్పాలి కానీ ఆయన కూడా అలా ఇదిగా మాట్లాడితే ఎలా చెప్పండి, నాకు ఇబ్బందిగా అనిపిస్తది కదా. నేను ఎన్నోసార్లు చెప్పాను, నన్ను ఏదైనా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ లో వదిలేస్తాను, నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ అండ్ నా యొక్క వాళ్ళు అనుకున్న వాళ్ళు జోలు వస్తే బాగోదు అనేసి, అందుకని రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి చున్నీ గురించి వాటి గురించి కూడా మాట్లాడారు. నాకు కంఫర్ట్ అనిపిస్తే నేను వేసుకుంటానండి. అండ్ ఒక టైంలో వేసుకోలేదంటే కంఫర్ట్ లేనట్టు కాదు, మేబీ ఏ మూడ్ లో ఉన్నానో తెలియదు. సో ప్రతిదీ నెగిటివ్ గా తీసుకోవద్దు. చున్నీ వేసుకుంటే ఏం జరిగిపోదు, చున్నీ వేసుకుంటే అన్ని జరుగుతాయి, లేకపోతే చున్నీ వేసుకుంటే ఈ అక్కడే ఎందుకు పడిపోతున్నారో నాకు అర్థం కాదు. మనం కంటెంట్ ని ఆటి గురించి వద్దు, మనకు అదే పాయింట్ కావాలన్నట్టు పడకండి. అవన్నీ సిల్లీగా అనిపిస్తాయి. కొంతమంది దిగజారు ఒక కామెంట్ పెట్టారు, ఏంటంటే ఈవిడ డబ్బు కోసం ఎన్ని పనులైనా చేసిద్ది అనేసి ఒక రాంగ్ కాదు, అది వరస్ట్ స్టేట్మెంట్ ఒక ఆవిడ ఇచ్చేసింది. డబ్బు కోసమే చేస్తాను అన్నందుకు ఒక పాయింట్ నేను చెప్తాను మీకు. నాకు ఎందుకంటే ఇది యాటిట్యూడ్ తో నేను మాట్లాడాలండి, ఎందుకంటే ఆవిడ నేను చెప్పింది చాలా చిన్న పదం, నా ఫ్రెండ్ పల్లవి దాంట్లో ఈ కామెంట్ వచ్చింది నాకు. ఆవిడ చాలా గలీజ్ కామెంట్ చేసింది, అది నాకు నా ఫ్రెండ్ చెప్పింది. సో అందుకని నేను మాట్లాడుతున్నాను. డబ్బు కోసం ఏదైనా చేస్తాను అన్నది కూడా వేరేలా ఇచ్చింది, అది నేను చెప్పను ఆ పదం కూడా, ఆ బాడీ షేమింగ్ లెక్క తీసుకొచ్చేసింది, అదేదో చెప్పలేను నేను అది, కానీ చెప్తా నేనండి. ఏ విషయం అంటే నాకు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రమోషన్ వచ్చింది, ప్రొడక్ట్స్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా కొన్ని ప్రొడక్ట్స్కి సంబంధించిన ప్రమోషన్స్ వస్తాయి. తర్వాత జ్యోతిష్యం ప్రమోషన్స్ వస్తాయి. ఇవి వరకు చేసుకున్నా చాలు తెలుసా. ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ నాకు లక్షల లక్షలు ఇస్తారని నేను చెప్పను, పది నుంచి ఇరవై ఇస్తారు. తర్వాత జ్యోతిష్యం ప్రమోషన్స్ పదివేలు దాకా వస్తాయి. తర్వాత మా వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రమోషన్ పదివేలు దాకా వస్తాయి. అలా నేను నెలకు ఒక నాలుగైదు వీడియోలు అని చెప్తారు. అలా నాలుగైదు వీడియోలు చేసుకుంటే నాకు అక్కడే ముప్పై నలభై వేలు వస్తాయి కదా. మరి ఎందుకని యూట్యూబ్లో ఇంత కంటెంట్ క్రియేట్ చేసి ఇది చేయటం? నేను మనిషినండి, నా పేరు చెప్పుకొని ఇలా ఒకళ్ళు మోసపోకూడదు అన్న ఫీలింగ్ ఉంటది. అవి నిజమైనా నాకు నచ్చినప్పుడు నేను చెయ్యను కదా. సో అర్థం చేసుకోవాలి కదా. మాట స్టేట్మెంట్ ఇచ్చే ముందు చాలా ఆలోచించి ఇవ్వాలి. నీకు నోరు ఉందనేసి నీ మైండ్లో ఏది అనిపిస్తుంది అనేసి ఒక కామెంట్ టైప్ చేసి పంపిస్తే వాళ్ళ లైఫ్ మీద ఎంత ఎఫెక్ట్ పడిద్ది అన్నది ఆలోచించుకోవాలి. సో అందుకనే ప్లీజ్ ఒక కామెంట్ నువ్వు చేస్తున్నావు అంటే దానికి సంబంధించిన కర్మను నువ్వు అనుభవించడానికి రెడీగా ఉంటేనే కామెంట్ చెయ్యి. ఎందుకంటే నీ ఫ్యామిలీలో నీకో, మీ హస్బెండ్కో, నీ పిల్లలకో, నీ అమ్మకో, నీ నాన్నకో ప్రాబ్లం క్రియేట్ అవ్వచ్చు. నువ్వు చేసే ఒక పాడు పని వల్ల ఆ కర్మ అన్నది నువ్వు టార్చర్ పడాల్సిన సిచ్యువేషన్లు కూడా కొన్ని వస్తాయి. అందుకనే దయచేసి ఎవరినైనా నెగిటివ్ గా మాట్లాడేటప్పుడు, లైక్ ఇలా కామెంట్లు టార్చర్ పెట్టేటప్పుడు కూడా కొద్దిగా అర్థం చేసుకోండి. నేనైతే అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒకవేళ మీకు ఏమైనా ఓవర్గా రియాక్ట్ అయి ఉన్నాను అనిపిస్తే గనక అది నేను ఎంత ప్రెజర్ తీసుకోపోతే అయి ఉంటాను అన్నది కూడా ఆలోచించండి ప్లీజ్, దయచేసి. అండ్ మా ఇంటికి వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్ కంఫర్ట్గా ఫీల్ అవుతారా లేదా అన్నది అది మా యొక్క బాండింగ్ సంబంధించింది. నాకు ఉన్న ఇల్లులోనే కింద పొరుపేసి పడుకోబెడతా వాళ్ళని అవసరమైతే, నాకు ఉన్న దాంట్లోనే అవసరమైతే ఇంకా మంచిగా చేసి పెట్టాలని చూస్తాను. సో అర్థం చేసుకోండి. వాళ్ళ ఇంటికి నేను వెళ్తున్నాను అంటే వాళ్ళ ఇల్లు చూసి కాదు, వాళ్ళు ఇచ్చే అభిమానం ప్రేమను చూసి వెళ్తాం మనం ఎవరైనా సరే. వాళ్ళు నాతో అంతే స్ట్రాంగ్ గా ఉన్నారు, నేను వాళ్ళ విషయంలో అంతే స్ట్రాంగ్ గా ఉన్నాను. మీరు పెట్టే కామెంట్ల వల్ల మా రిలేషన్ దెబ్బతినకుండా చేయండి చాలు. ఇంకొకటి, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని కూడా స్టేట్మెంట్ అయితే ఇచ్చారండి ఒకళ్ళు. సో దానికి సంబంధించి కూడా ఒక విషయాన్ని అయితే చెప్తాను. మా పిన్నికి కాల్ చేసి నేను చెప్పాను, ఈసారి వచ్చినప్పుడు వస్తానమ్మా, నేను వెళ్ళే ప్లేస్కి ఇక్కడ నుంచి మా ఫ్రెండ్స్ ఇంటి దగ్గర నుంచి దగ్గర అనేసి. దయచేసి అర్థం చేసుకోండి, నెగిటివ్ని స్ప్రెడ్ చేయొద్దు ప్లీజ్. ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి పదాన్ని ఆలోచించి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ and thank you so much. Bye.